భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పోరాడిన పార్టీ సిపిఐ పార్టీ అని నగర కార్యదర్శి వై. ఓమయ్య తెలిపారు. సిపిఐ పార్టీ వంద సంవత్సరంలోకి అడుగిడుతున్న సందర్భంగా ఏర్పాటు చేయనున్న జయంతి వేడుకలో పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని సిపిఐ పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ నగర కార్యదర్శి వై. ఓమయ్య మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన కాన్పూర్ పట్టణంలో భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని సిపిఐ పార్టీ పోరాటం చేసిందన్నారు. సిపిఐ పార్టీ నాయకత్వం ప్రధానంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నడిపి పది లక్షల ఎకరాల భూమిని పంచడంతో పాటు నిజాం నవాబును ఈ ప్రాంతం నుండి తరిమి తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేసిన చరిత్ర సిపిఐ కుందన్నారు. ప్రత్యేక తెలంగాణ ఆవిర్భావం కోసం సిపిఐ నాయకత్వాన్ని అవిశ్రాంత పోరాటం చేయడం జరిగిందన్నారు. ఈ దేశంలో ఉన్న పేద బలహీన వర్గాల ప్రజల సమస్యలు పరిష్కరింపబడాలని సమ సమాజ స్థాపన కోసం సిపిఐ పార్టీని ఏర్పాటు చేసి ఈ నెల ఇరవై ఆరుతో వందో సంవత్సరంలో అడుగిడుతున్న సందర్భంగా అంబేద్కర్ కాలనీలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో ఘనంగా జెండా ఆవిష్కరణ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ నేపథ్యంలో నిర్వహించేటటువంటి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నగర నాయకులు పి. హనుమాన్లు, బి. అనిల్, కండ్లకోయ గంగాధర్, ఇమ్రాన్ అలీ, సాయన్న తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ పార్టీ వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఉత్సవాలను జయప్రదం చేయాల్సిందిగా సిపిఐ పార్టీ నగర సమితి పక్షాన సిపిఐ పార్టీ శ్రేణులకు, శాఖలకు అందరికీ కూడా కోరుతా ఉన్నాం. ఈ నెల ఇరవై ఆరో తేదీ నాడు సిపిఐ పార్టీ వందవ సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా అంబేద్కర్ కాలనీలోని పార్టీ కార్యాలయంలో ఘనంగా జెండావిష్కరణతో పాటు కార్యకర్తల ఎర్ర చొక్కాలతో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ నాడు కాన్పూర్లో భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలి, అదే రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఏర్పడినటువంటి సిపిఐ పార్టీ వాళ్ళ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని ప్రధానంగా తెలంగాణ ప్రాంతంలో, ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ద్వారా పది లక్షల ఎకరాల భూముల్ని పంచినటువంటి సిపిఐ పార్టీ, తెలంగాణ సాధన ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి సిపిఐ పార్టీ ఇవాళ వందవ వసంతంలోకి అడుగు పెడతా ఉంది. కాబట్టి సిపిఐ శ్రేణులందరూ కూడా ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా వాడవాడలా నిర్వహించాల్సిందిగా నగర కమిటీగా విజ్ఞప్తి చేస్తాము.